ఓం నమ ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. శుకుడు పరీక్షిత్తునకు భక్తి మార్గంబు ముఖ్యంబని తెలుపటం. శుకుడు పరీక్షితుడు భక్తి మార్గం చెప్తున్నట్టే మనమే కదా పరీక్షితులం, మనకు భక్తి ముఖ్యం. భక్తి ఎట్లా ఉండాలని శుకుడు చెప్తున్నాడు. దీని ద్వారా రెండవ అధ్యాయము రెండవ స్కందం చూడండి, ఎన్ని ఓంకారం ఇక్కడే వచ్చింది, వాసుదేవుడు ఇక్కడే వచ్చాడు. ఎట్లా జపం చేయాలి, ఎట్లా ధ్యానం చేయాలి, ఎట్లా అనుష్ఠానం చేయాలి, ఎట్లా ఇంద్రియాలు అదుపులో పెట్టుకోవాలి, ఈ జగత్తు ఎట్లా ఏర్పడింది, ఎన్ని ఆవరణలు ఉంది, వాయువు, జలము, ఆకాశము, రసము, ఇవన్నీ ఎట్లా ఏర్పడినాయి, రసతన్మాత్ర, బుద్ధి తన్మాత్ర, వాయు తన్మాత్రలు ఇవన్నీ. కాబట్టి శుకబ్రహ్మ ఎంతో చక్కగా ఈ స్కందంలో చెప్తున్నాడు.
వినుమంబోజ భవుండు మున్ను మదిలో వేదంబు ముమ్మారు ధర్మ నయజ్ఞత్వము తోడ ఎంతయు పరామర్శించి మోక్షంబు తక్కిన మార్గమ్మున వెంట లేదనుచు భక్తిం చింతశేషన్ జనార్దను ఆత్మాకృతి నిర్వికారుడగుచున్ తన్మార్గ నిర్ణేతయై. అఖిల భూతములందు ఆత్మరూపంబున ఈశుండు హరియుండు ఎల్ల ప్రొద్దు. అఖిల భూతములందు ఆత్మరూపంబున ఈశుండు హరియుండు ఎల్ల ప్రొద్దు బుద్ధ్యాది లక్షణంబుల కానబడును మహస్సేవనీయుడహర్నిశంబు వందనీయుడు భక్తవత్సలుండత్యంత నియతుడై సతతంబు నియత బుద్ధి ఆత్మరూపకుడగు హరికథామృతమును ఆత్మరూపకుడగు హరికథామృతమును కర్ణపుటంబుల కాంక్షతీర ఆత్మరూపకుడగు హరికథామృతమును కర్ణపుటంబుల కాంక్షతీర గ్రోలుచుండెడు ధన్యులు కుటిల బహుళ విషయమలినీకృతాంగముల్ వేగ విడిచి విష్ణుదేవుని చరణారవిందయుగము విడిచి విష్ణుదేవుని చరణారవిందయుగము కడకు జనుదురు సిద్ధంబు కౌరవేంద్ర కడకు జనుదురు సిద్ధంబు కౌరవేంద్ర.
మానుష జన్మము వందిన మానవులకు లభ్యమాన మరుణులకు మహాజ్ఞానులకు చేయవలయు విధానము నిగదింపబడియే ధరణీనాథ ధరణీనాథ. వినుము, బ్రహ్మ వర్చసకాముడైన వానికి వేద విభుండగు చతుర్ముఖుండును, ఇంద్రియ పాటవకామునకు ఇంద్రుండును, ప్రజాకామునకు దక్షాది ప్రజాపతులను, భోజనకామునకు అదితియు, స్వర్గకామునకు ఆదిత్యులను, రాజ్యకామునకు విశ్వదేవతలను, దేశ ప్రజాధనకామునకు సాధ్యులను, శ్రీకామునకు దుర్గయు, తేజస్కామునకు అగ్నియు, వసుకామునకు వసువులను, వీర్యకామునకు వీర్యప్రదలకు రుద్రులను, ఆయుష్కామునకు అశ్విని దేవతలను, పుష్టికామునకు భూమియు, ప్రతిష్టాకామునకు లోకమాతలైన గగన భూదేవతలను, సౌందర్యకామునకు గంధర్వులను, కామినీకామునకు అప్సరస అయిన ఊర్వశియు, సర్వాధిపత్య కామునకు బ్రహ్మయు, కీర్తి కామునకు యజ్ఞంబులను, విత్త సంచయ కామునకు ప్రచేతసుండును, విద్యాకామునకు ఉమావల్లభుండును, దాంపత్య ప్రీతి కామునకు ఉమాదేవియు, ధర్మార్థ కామునకు ఉత్తమ శ్లోకుండకు విష్ణువు, సంతాన కామునకు పితృదేవతలను, రక్షాకామునకు యక్షులను, బలకామునకు మరుద్గణంబులను, రాజత్వ కామునకు మనురూప దేవతలను, శత్రుమరణ కామునకు గోనపాలకుండైన రాక్షసుండును, భోగకామునకు చంద్రుండును భజనీయులగుదురు మరియును.
అంటే ఇక్కడ శుకుడు పరీక్షిత్ మహారాజుకు భక్తిని ఏ విధంగా చెప్తున్నాడు అనేది 35వ పద్యం నుండి 38వ వచనం వరకు చెప్తున్నాడు. అయ్యా పరీక్షిత్ మహారాజా, పూర్వము బ్రహ్మ మనసులో 3 సార్లు వేదాన్ని ధర్మపరాయణమైన దృష్టితో పరామర్శించాడు. ఎవరు? బ్రహ్మ మనసులో 3 సార్లు వేదాన్ని ధర్మపరాయణ దృష్టితో పరామర్శించాడు. అలా పరామర్శించి భక్తితో తప్ప మరో మార్గాన మోక్షం లభించదని నిశ్చయించాడు. ఆ మార్గాన్నే తరుణోపాయంగా నిర్ణయించుకొని వికారానికి లోను కాకుండా జనార్దనుని ఆత్మస్వరూపాన్ని భక్తితో ధ్యానించాడు. చూడు, బ్రహ్మే ఈశ్వరుని ధ్యానించాడు. ఈ భక్తి మార్గం నీకు రావాలంటే ఆత్మస్వరూపాన్ని ధ్యానించాలి. అంటే మనలో ఆత్మ ఉంది. ఆ మనలో ఆత్మ అంటే శివం, అదే మన నుంచి వెళ్ళిపోతే శవం. ఇల్లు ఇల్లంటావు, ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే మనసా, ఉరికి ఉత్తరాన వల్ల కాటిలోన నీ ఇల్లు ఉన్నదే మనసా, నీకెందుకే అంత అలుసా. కాబట్టి దీపముండగా ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ దేహం ఎప్పుడు వదులుతామో ఎవరికీ తెలియదు. కాబట్టి పూర్వం ఏం చేశాడు అంటే మన ఆత్మ పరమాత్మలో చేరేదానికి భాగవతము, భగవద్గీత, విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము, లలితా సహస్రనామం ఇవన్నీ వచ్చాయి. పూర్వము బ్రహ్మ మనసులో 3 సార్లు వేదాన్ని ధర్మపరాయణమైన దృష్టితో పరామర్శించాడట. అప్పుడు ఆయనకి ఏం తెలిసింది? భక్తితో తప్ప
వేరే మార్గాన మోక్షం లభించదు అని అనుకున్నాను నేను. కానీ భక్తి ఉండాలండి, భగవంతుని మీద భక్తి, భక్తి ఉండాలి, భగవంతుని మీద నమ్మకం ఉండాలి. ఆ మార్గాన్ని నిర్ణయించుకొని వికారానికి లోను కాకుండా, అంటే ఇంద్రియాలకు లోను కాకుండా జనార్దనుని ఆత్మస్వరూపాన్ని భక్తితో ధ్యానించాడు. అంటే ఆ భగవంతుని రూపాన్ని ధ్యానించాడు. జగదీశ్వరుడైన శ్రీహరి సమస్త ప్రాణులలో సదా ఆత్మరూపుడై ఉన్నాడు. చెట్లో ఉండేది ఆయన, జంతువుల్లో ఉండేది ఆయన, పక్షుల్లో ఉండేది ఆయన, మానవుల్లో ఉండేది ఆయన, అన్ని కులాల్లో ఉండేది ఆయన, అందరి రూపాల్లో ఉండేది ఆయన. అందుకే విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు. గండి రామకృష్ణ స్వామి వారు చెప్తూ ఉంటారు, ఓం విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు. విశ్వం, విశ్వమే ఆయన పేరు. విశ్వమే ఆయన అయినప్పుడు విశ్వంలో కాంతి ఇంకోటి ఉంది అంటాడు. కాబట్టి జగత్తంతా భగవంతుతో నిండి ఉంది. భూమి తిరుగుతుందంటే ఈశ్వరుడు, సూర్యుడు పొద్దు పొడుస్తున్నా అంటే ఈశ్వరుడు, చంద్రుడు వెలిగిస్తున్నా అంటే ఈశ్వరుడు, సూర్యుడు వెలిగిస్తున్నా అంటే ఈశ్వరుడు, భూమిలో ఇత్తనం నాటితే మోసొస్తుందంటే ఈశ్వరుడు, గాలి వీస్తుందంటే ఈశ్వరుడు, వానలు కురుస్తున్నాయంటే ఈశ్వరుడు. చూడండి, నువ్వు తినే ఆహారం అరుగుతుందంటే నీలో ఉన్నాడు ఈశ్వరుడు. కాబట్టి నీలో ఉన్నాడు, నీ చుట్టూ ఉన్నాడు, అన్ని జీవుల్లో ఆయన ఉండేది ఆయనే. కాబట్టి సమస్త ప్రాణుల్లో ఆత్మరూపంలో ఉన్నాడని చెప్తున్నాడు. అందుకే భగవద్గీతలో ఆత్మ సంయమ యోగంలో కూడా చక్కగా సాంఖ్యంలో కూడా చెప్పాడు, దేహం వేరు ఆత్మ వేరు అని. బుద్ధి మొదలైన లక్షణాలతో ఆయన మనకు గోచరిస్తాడు. పెద్దలకు ఆయన సేవింపదగినవాడు, సమస్త వేళలా నమస్కరింపదగినవాడు, భక్తుల మీద వాత్సల్యం కురిపించేవాడు, నియమనిష్టలు కలిగి ఏకాగ్రమైన బుద్ధితో ఆత్మస్వరూపుడైన శ్రీహరి కథా సుధాపురాన్ని తనివితీరా చెవులారా గ్రోలేవారు ధన్యులు. అటువంటి వారు కుటిలమైన పలు విషయాలతో దూషితాలైన తమ శరీరాలను త్వరగా త్యజించి విష్ణుదేవుని పాదపద్మాలు చేరుకుంటారు. చూడు, ముందు బ్రహ్మ ఏం చెప్పాడు ఆయన? వేదము తెలుసుకోవాలంటే ముందు భక్తి ఉండాలన్నాడు. భక్తి ముఖ్యమైనది. భక్తి ద్వారా జగదీశ్వరుని రూపము ఆత్మరూపంలో ఆయన గోచరిస్తాడు మనకు. మనం ఏం చేయాలి? ఆత్మరూపంలో ఈశ్వరుని ధ్యానించాలి. జనార్దనుని ఆత్మస్వరూపాన్ని భక్తితో ధ్యానించాలి. సమస్త ప్రాణుల్లో ఆయన ఆత్మగా ఉంటాడు. అందరి చేత నమస్కరింపబడేవాడు ఆయనే. ఎవరైతే ఈ యొక్క నియమనిష్టలు కలిగి శ్రీహరి కథా సుధాపురాన్ని ఎవరైతే చెవులారా వింటారో వాళ్ళు ధన్యులు అంటున్నారు. అంటే భాగవతాన్ని ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో వాళ్ళందరూ ధన్యులని శుకబ్రహ్మే చెప్తున్నాడు ఇక్కడ. అటువంటి వారు కొన్ని విషయాల్లో దూషితాలైన దేహం వదిలినప్పుడు ఈశ్వరులో చేరుకుంటారని నేను చెప్తున్నాడు. రాజా, మనుషులుగా జన్మించిన వాళ్ళు, మరణం ఆసనమైన వాళ్ళు, మహాజ్ఞానులు చేయవలసిన కర్తవ్యం ఈ విధంగా చెప్పబడింది చెప్తున్నాడు శుకబ్రహ్మ పరీక్షితు చెప్తున్నాడు ఈ విషయాలన్నీ. అంటే ఎప్పుడు భగవంతుని మీద దృష్టి పెట్టుకో, ఓం నమో భగవతే వాసుదేవ మంత్రాన్ని పట్టుకో, ఇంద్రియాలను అదుపులో పెట్టుకో, ధర్మాన్ని ఆచరించు, ధర్మంగా ఉండు, నీతిగా ఉండు, నిజాయితీగా ఉండు, సత్యమే పలుకు, అబద్ధమాడాకు, అటువంటి వాడికి భక్తి ఉంటుంది. ఏం చెప్తున్నాడు ఆయన? విను పరీక్షిత్తు, బ్రహ్మవర్చస్సు కోరేవాడు వేదపాలకుడిని చతుర్ముఖ బ్రహ్మని సేవించాలి. బ్రహ్మను కోరితే ఇంద్రియశక్తి కాంక్షించేవాడు ఇంద్రుణ్ణి, సంతానం కావాలనేవాడు దక్షుణ్ణి, భోజనం ఆశించేవాడు అదితిని, స్వర్గం వాంఛించేవాడు సూర్యుణ్ణి, రాజ్యం కావాలనేవాడు విశ్వదేవతలను, దేశ ప్రజలను స్వాధీనం చేసుకోవాలనేవాడు సాధ్యులను, సిరిని డబ్బును వర్ణించేవాడు దుర్గను, తేజస్సు కోరేవాడు అగ్నిని, సో ధనం కోరేవాడు వీర్యాన్ని కోరే వసువులను, ధనం కోరితే వసువులను, వీర్యం అర్థించేవాడు రుద్రులను, ఆయువు కోరేవాడు అశ్వని దేవతలను, పుష్టి కావాలంటే భూమిని అర్చించు, ప్రతిష్టలు కావాలనేవాడు ఆకాశ భూదేవతలను, అందంగా ఉండాలంటే గంధర్వులను, సో వనితలపై వాంఛ కలవాడు ఊర్వశిని, సర్వ అధికారం కావాలనేవాడు పరమేష్ఠిని అంటే పార్వతిని, కీర్తి కోరేవాడు యజ్ఞమూర్తి అయిన విష్ణువును, విత్తమాశించేవాడు ప్రచేతసుని, విద్యపై కోరిక గలవాడు శివుణ్ణి పూజించాలంట. విద్య రావాలంటే శివుని పూజ చేయాలి. దాంపత్య సుఖం అర్థించేవాడు పార్వతిని, సో ధర్మార్థాలపై అభిలాష కలవాడు పుణ్యచరిత్రుడైన విష్ణువును, సంతానం కోరేవాడు పితృదేవతలను, రక్షణ కోరేవాడు యక్షులను, బలం కోరేవాడు మరుద్గణాలను, రాచరికం కోరేవాడు దేవతలను, శత్రుమరణం భావించేవాడు నిరృతిని, భోగాలను వర్ణించేవాడు చంద్రుణ్ణి. అంటే ఎవరిని పూజిస్తే ఏమి జరుగుతుందో శుకబ్రహ్మ పరీక్షిత్తు చక్కగా చెప్తున్నాడు చూడండి. ఏ దేవతలు నీకు ఏం కావాలంటే ఎవరిని పూజించాలి చక్కగా చెప్తున్నాడు ఆయన. కాబట్టి ఈ విధంగా ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. ఎవరికి? శుకబ్రహ్మ పరీక్షిత్తుకు.
కామింపకయును సర్వము కామించియునైన ముక్తి కామించితగన్ లోమించి పరమ పురుషుణ్ణి ఏమించి భజించు తత్వ నిపుణుండదిప అమరేంద్రాదుల కొల్చు భంగి జనుడాయబ్జక్షు సేవింపగా విమల జ్ఞాన విరక్తి ముక్తులదవున్ వేయేల భూనాద తత్కమలాధీశ కథా సుధారస నదీ కల్లోలమాల పరిభ్రమ వారికైన కర్ణయుగలి పర్వంబు కాకుండునే
అని ఇట్లు రాజునకు శుకుండు చెప్పే అని విని శౌనకుడు సూతునికి ఇట్లని ఇట్లా చెప్తూ ఉంటే సూతుడు శౌనకులు కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు. ఏమని?
వర తాత్పర్యముతో ఇటు భరతాన్వయ విభుడు శుకుని పలుకులు విని సత్వరతాయుతుడై శ్రేయస్కరతామతి ఏమి ఎడగగను తింపగదే ఒప్పెడి హరికథలెయ్యవి సెప్పెడి ఓ ఎనుచు మాకు చిత్తోత్కంఠల్.
గుప్పలు కొనుచున్న విరుచు లుప్పతిలిన్ని మనోహరోక్తులు వినగన్ ఒప్పెడి హరికథలయ్యవి చెప్పెడినో ఎనుచు మాకు చిత్తోత్కంఠల్ కుప్పలు కొనుచున్నవి రుచులుప్పతిలన్నీ మనోహరోక్తులు వినగన్ అని విని సూతుడు ఇట్లనే శౌనకులు అడుగుతానే సూతుడు మళ్ళీ చెప్తున్నాడు. తూలడి కూకటి తోడను బాలురతో వాడుచుండి బాల్యమున మహీపాలుడు హరిచరణార్చన పేలాలసుడగుచు ఉండే ఎంతయు నియతిన్. అట్టి పరమ భాగవతుడైన పాండవేయునకు వాసుదేవ పరాయణుడని శుకుడిట్లనియ. వాసుదేవ శ్లోక వార్త లాలించు గాలమే పుణ్యుండు కడుపుచుండు. వాసుదేవ శ్లోక వార్త లాలించుచు కాలమే పుణ్యుండు కడుపుచుండు. అతని యాయువు తక్క అన్యుల యాయువు ఉదయాస్తమయముల ఉగ్రకరుడు. వంచించి కొనిపోవు వాడది ఎరుక జీవింతు పెక్కెండు సిద్ధమనుచు అంగనా పుత్ర గేహ అమ విత్తాది సంసార హేతుక సంగ సుఖము దగిలి వర్తింపకాలంబు తరియరింగి దండధర కింకరులు వచ్చి తాడనములు చేసికొని పోవ పుణ్యంబు సేయనైతి పాపరతి అయితినని పిట్టు పలవరించు. పాపరతి నైతినని పిట్టు పలవరించు.
నరేంద్ర, పైన చెప్పిన వాటన్నింటినీ కోరినా కోరకపోయినా తత్వం తెలిసిన వాడు మోక్షం మాత్రం తప్పక కోరుతాడు. హృదయంలో పరమేశ్వరుని ప్రతిష్ఠించి భజిస్తాడు. శుకబ్రహ్మ పరీక్షిత్తుకు చెప్తున్నాడు, అయ్యా నీకు స్వర్గం కావాలా ఆదిత్యులను పూజ చేయి, రాజ్యం కావాలా విశ్వదేవతలను పూజ చేయి, విద్య కావాలా శివుణ్ణి పూజ చేయి, ఇట్లా ఎన్నెన్నో చెప్పాడు కదా. ఎవరు ఏమి కావాలంటే వాళ్ళను పూజ చేయని, ఏ పైటి ఏ కోరకపోయినా తత్వం తెలిసిన వాడు మోక్షాన్ని కోరుకుంటాడు. మోక్షం కావాలంటే హృదయంలో ఈశ్వరుని ధ్యానించాలి. పై కోరికలతో ఇంద్రుడు మొదలైన వారిని సేవించినట్లే పద్మనేత్రుడైన విష్ణుని భజిస్తే నిర్మలమైన జ్ఞానము, వైరాగ్యము, మోక్షం వస్తాడు. చూడండి, భగవంతుని పూజిస్తే ఏమొస్తాయి నీకు? మంచి జ్ఞానం వస్తుంది, వైరాగ్యం వస్తుంది, మోక్షం వస్తుంది. రాజా, పలు మాటలు ఎందుకు? ఆ లక్ష్మీనాథుని కథా ప్రసంగాలనే నదీ తరంగాలలో ఓలలాటం కంటే అదృష్టం ఏముంటుంది? శ్రీకథలు ఎవరికైనా చెవుల పండువు చేయకుండా ఉంటాయా? చెప్తున్నాడు పరీక్షిత్తు. శుకబ్రహ్మ చెప్తుంటే పరీక్షిత్తు చెప్తున్నాడు, రాజా శుకబ్రహ్మకు పరీక్షిత్తు ఈ విధంగా చెప్తున్నాడు.
విష్ణువును భజిస్తే నిర్మలమైన జ్ఞానం వస్తుంది, వైరాగ్యం వస్తుంది, మోక్షం వస్తాయా రాజా? ఇవన్నీ ఎందుకు? ఆ లక్ష్మీనాథుని, ఆ విష్ణువును, ఆ కృష్ణుణ్ణి, ఆ రాముణ్ణి, ఆ ఈశ్వరుణ్ణి ఆయన కథలు వింటూ ఉంటే నదీ తరంగాలలో ఓలలాడటం ఆనందంగా ఉంటుందంట. అంతకంటే అదృష్టం ఏముంటుందయ్యా? శ్రీహరి కథలు ఎవరికైనా ఆనందమే కదా అంటే. ఈ విధంగా పరీక్షిత్ మహారాజుకు శుకయోగి చెప్పాడని సూతుడు చెప్తుంటే, శుకబ్రహ్మ పరీక్షితుడు చెప్పారని సూతుడు చెప్తుంటే శౌనకాది మహామునులకు శౌనకుడు సూతుడితో ఈ విధంగా అడుగుతున్నాడు. అయ్యా, ఈ రీతిగా శుకుడు చెప్పిన మాటలు శ్రద్ధగా విన్న పరీక్షిత్తు శ్రేయోభిలాషే వెంటనే ఏమని ప్రశ్నించడు చెప్పాయా అంటున్నాడు. శుకబ్రహ్మ ఈ విధంగా చెప్పినాడు కదా, అప్పుడు పరీక్షిత్తు ఏమని అడిగినాడా శుకబ్రహ్మను చెప్పు నాకంటే అప్పుడు చెప్తున్నాడు. చవులూరించే మనోజ్ఞమైన నీ మాటలు వింటుంటే ఇంకా ఎలాంటి మంచి మంచి హరికథలు చెబుతాడని నా మనసులో ఉబలాటం వెల్లుతుందండి. భక్తి ఊరేదండి, కూరేది కాదు. భక్తి ఊరుతుంటది. భక్తి గురించి తెలుసుకోవాలని వింటుంటే ఇంకా వినాలని ఉంటది. కాబట్టి పరీక్షిత్తుకు ఇంకా ఇష్టమైంది చెప్తుంటే శుకబ్రహ్మ. ఎందుకంటే 7 రోజుల్లో ముక్తి కావాలి కదా ఆయనకు. కాబట్టి భాగవతం వింటే నీకు ఆ ముక్తి వస్తుందని. కాబట్టి ఈ మంచి మంచి హరికథలు చెప్తూ ఉంటే ఇంకా ఎటువంటి చెప్తాడని మనసు ఉబలాటం అవుతుందంట. అప్పుడు శౌనకుడి మాటలు విని సూతుడు ఈ విధంగా చెప్తున్నాడు, మునులారా, ఆ పరీక్షిత్ మహారాజు బాల్యంలో తూలిపడే జులపాల జుట్టుతో తోడి బాలులతో ఆడుకునే రోజుల్లోనే శ్రద్ధతో శ్రీహరి పాదాలను అర్చించేవాడంట. చూడండి, పరీక్షిత్తు ఈ విధు భాగవతం వింటున్నాడు. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా వింటున్నాడు? శుకబ్రహ్మ ద్వారా. ఎందుకు ఇవి తింటున్నాడు? బాల్యములోనే ఆడేటప్పుడే భగవంతుని పూజ చేశారంట పరీక్షిత్తు. ఎందుకు? వాళ్ళ పెద్దవాళ్ళందరూ కృష్ణుని పూజించారు కదా, ధర్మరాజు వీళ్ళంతా కృష్ణుడిని ఎప్పుడు గురువుగా భావించారు. కాబట్టి పిల్ల చిన్న వయసులో భగవంతుని గురించి తెలియజేయాలండి. ఎప్పుడు చదువులు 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 చదువులు, పిల్లలకు చదువులు తప్ప ఇంకేం లేదు. ఒక పుణ్యకార్యం అంటే పిలిచకపోయేదిలే, పెళ్ళిళ్ళకు పిలిచకపోయేదిలే, పేరెంటాలకు పిలిచకపోయేదిలే, గుడికి పిలిచకపోయేదిలే. ఎప్పుడూ చదువులే. లారీ పైన బుక్కులు నడ్డీపుని వేసుకొని స్కూలుకు పోతుంటే వస్తాంటే ట్యూషన్లు, ఇదే గోల. భక్తి గురించి కూడా పిల్లలకు చెప్పాలి. ప్రహ్లాదుడు ఎంత చిన్న వయసులో భక్తి వచ్చింది, మార్కండేయుడు ఎంత చిన్న వయసులో భక్తి వచ్చింది, ధ్రువుడు ఎంత చిన్న వయసులో భక్తి వచ్చింది. కాబట్టి చిన్న వయసులో చదివినది బాగా గుర్తుంటుంది. నేను ఈ బుద్ధి కెమిస్ట్రీలో పిహెచ్డి చేసినా కానీ ఈ బుద్ధి భాగవతం చదువుతున్నానంటే మా నానమ్మ చెన్నమ్మ తల్లి కేశమ్మ, మా కేశమ్మ జేజి, మా నానమ్మ తల్లి పేరు కేశమ్మ, మా చెన్నమ్మ తల్లి, వాళ్ళు ఆ రోజు గుడికి పోరా, భజన చేయరా, రాముల గుడికి పోరా అంటే చిన్నప్పుడు నేను భజన మా పెదనాన్నతో పాటు మా నాన్నతో పాటు గుడికి వెళ్ళేవాడిని చిన్నప్పుడు, 3వ తరగతి 4వ తరగతిలోనే. 5వ తరగతుల్లో భగవద్గీత వినేవాడిని గండి రామకృష్ణానంద స్వామి ఆశ్రమంలో, భూమానంద ఆశ్రమంలో. కాబట్టి చిన్నప్పుడు భగవంతుని మీద దృష్టి ఉంటే పెద్దయినాక ఈశ్వరుడే ఆ దారిలో పెడతాడు.
కాబట్టి తోడి బాలురతో పరీక్షిత్తు చిన్నప్పుడే శ్రీహరి పాదాలను అర్చించేవాడు. కాబట్టి ఈనాడు భాగవతం అబ్బింది ఆయనకు. అలాంటి భాగవత శ్రేష్ఠుడైన పరీక్షిత్తుతో వాసుదేవుని భక్తుడైన శ్రీ శుకుడు ఈ విధంగా చెప్తున్నాడు. పరీక్షిత్తుతో వాసుదేవుని భక్తుడు ఎవరు? శుకుడు. శుకబ్రహ్మం పరీక్షిత్తుతో చెప్తున్నాడు. ఏ పుణ్యాత్ముడు భగవంతుని కథలు వింటూ కాలం గడుపుతాడో అతని ఆయుస్సు తప్ప ఇతరుల ఆయుస్సును సూర్యుడు ఉదయాస్తమయ సమయాలలో మోసగించి లాక్కుపోతాడు. చూడండి, భగవంతుని కథలు వింటూ భగవన్నామాన్ని ఎవరైతే పట్టుకుంటాడో వారికి ఆయుస్సు పెరుగుతుందంట. అంత ఈజీగా చావు రాదు. ఆ సంగతి తెలియక మూఢుడు నేను తప్పక బహుకాలం జీవిస్తాను అనుకుంటాడు. భగవంతుని ఎవరైతే పట్టుకుంటారో వాడే నిలబడేది. సంసార కారణాలైన ఆలుబిడ్డలు, ఇల్లు వాకిళ్ళు, తోటలు, దొడ్లు, ధనము మొదలైన వాటి తగులు చిక్కుపడతాడు. అదను చూచి యముని బంట్లు వారిని పలు విధాలా బాధిస్తూ యమలోకానికి తీసుకుపోతారు. అప్పుడు అయ్యో నేను పుణ్యం చేయలేదే, పాపం చేశానంటూ వాడు గోడుగోడున ఏడుస్తాడంట. చూడండి ఎంత నీట్గా చెప్పాడు స్వామి ఇక్కడ. కాబట్టి భగవంతుని పైన భక్తి ఉండాలండి. భక్తి లేకుండా నువ్వు ఎన్ని చేస్తే ఏం లాభం? కాబట్టి శుకబ్రహ్మ పరీక్షిత్ ఏమని చెప్తున్నాడు? ఉదయం ఇప్పుడు 24 గంటల్లో సగం నిద్రకు పోతుంది. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం 3 పూట్ల, రాత్రి అంతా నిద్రకు పోయి. వీడు ఎప్పుడు నా ఇండ్లు పర్మనెంటు, నా ఆలు బిడ్డలు పర్మనెంటు, తోటలు పర్మనెంటు, దొడ్లు పర్మనెంటు, ధనము పర్మనెంటు, రూములు పర్మనెంటు, ఉద్యోగం పర్మనెంట్ అనుకుంటాడు, పదవి పర్మనెంట్ అని. కాబట్టి ఈశ్వరుడు ఏదో ఒక రోజు తీసుకుపోవడం తప్పదు. ఎవరిని తీసుకుపోతాడు? భగవన్నామాన్ని పట్టుకున్నాడు ఈశ్వరుడు తీసుకుపోడు. భగవన్నామాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, గాయత్రి మంత్రం, మృత్యుంజయ మంత్రం మన వేదం చెప్పినట్టు. వేదం వల్ల ముఖ్య మంత్రాలు గాయత్రి, రెండోది మృత్యుంజయ, మళ్ళీ పంచాక్షరి. ఈ మంత్రాల్లో ఏదో ఒకటి పట్టుకుంటే నీ ఆయుస్సును ఈశ్వరుడు తీసబోడయా, ఆయుస్సును తీసబోడని పరీక్షిత్తు మహారాజు శుకబ్రహ్మ చెప్తున్నాడు. కాబట్టి మూర్ఖుడిని తెలుసుకోలేడు. నేను ఎక్కువ రోజులు ఉంటాననుకుంటాడు, వాడు నిలబడాడు. వాడు ఎప్పుడు సంసారంలో మునిగి తేలుతూ ఉంటాడు. ఆ టైంలో మృత్యుదేవత వచ్చి ఎత్తుకొని పోతే యముని బంట్లు వాడిని పలు విధాలుగా బాధిస్తూ యమలోకాన్ని తీసుకుపోతారయ్యా. అప్పుడు అనుకుంటాడు నేను పుణ్యం చేయలేదే, భగవన్నామాన్ని ఒకరోజైనా పట్టుకోలేదని వాడు అప్పుడు అనుకుంటాడు. అప్పుడు అనుకుంటే ఏమవుతుంది? దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. కాబట్టి శుకబ్రహ్మ పరీక్షితు చెప్తున్నట్టు ఏమని, ఆ విషయాలన్నీ మనము గుర్తుపెట్టుకొని మనం నిత్య జీవితములో ఇవన్నీ అలవర్చుకోవాలి. పరీక్షిత్తు వాళ్ళు లేరు ఇప్పుడు, ఎవరు కథలు ఉన్నాయి. ఈ కథల ద్వారా మనం ఏం తెలుసుకోవాలి? మనము నిత్య జీవితములో భగవంతుని పట్టుకోవాలి.
పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఏదో ఒక భగవన్నామాన్ని. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవ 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 పాహి మాం, వాసుదేవ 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 పాహి మాం, వాసుదేవ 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 రక్ష మాం, వాసుదేవ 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 రక్ష మాం. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఈ విధముగా వాసుదేవ మంత్రాన్ని పట్టుకొని భగవంతుణ్ణి స్మరణ చేయాలని శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుకు తెలియజేస్తూ ఉన్నాడు. హరి ఓం.